హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గతది అక్టోబర్ ఏడవ తేదీన ప్రారంభమైన ఇజ్రాయెల్ హమాస్ల మధ్య యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది ముఖ్యంగా హమాస్ను పూర్తిగా అందం చేయాలనే ఉద్దేశంతో గాజాలో ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తోంది ఈ దాడుల కారణంగా అమాయక ప్రజలు చనిపోతున్న తరుణంలో ప్రపంచవ్యాప్తంగా అభ్యంతరాలు వ్యక్తమవుతున్న ఇజ్రాయెల్ మాత్రం వెనుకడుగు వేయడం లేదు ఈ నేపథ్యంలోనే తాజాగా ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది గాజాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను టర్కీ అధ్యక్షుడు తయ్య పెటోగాన్ తీవ్రంగా ఖండించారు అంతేకాదు గాజాలో దాడులను ఆపాలని అవసరమైతే ఇజ్రాయెల్లోకి ప్రవేశించి దాడులు జరుపుతామని వార్నింగ్ ఇచ్చారు ఓ కార్యక్రమంలో తయ్య పెటోగాన్ మాట్లాడుతూ గాజాలపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం పాలస్తీనా ప్రజలకు టర్కీ అండగా నిలుస్తోంది పాలస్తీనాలో ఇజ్రాయిల్ జరుపుతున్న దాడుల్ని అడ్డుకోవడానికి మనం బలంగా ఉండాలి గతంలో లిబియాలోకి అలాగే నాగూర్న కరాబాగ్ లోకి ప్రవేశించినట్లే ఇజ్రాయల్లోకి ప్రవేశిస్తాం అదే జరిగితే వారి సైన్యంపై తీవ్రమైన దాడులు జరుగుతాయని హెచ్చరించారు తాము తలుచుకుంటే చేయనిదంటూ ఏదీ లేదని హెచ్చరించారు గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపకపోతే తాము రంగంలోకి దిగాల్సి వస్తోందని ఆయన తేల్చి చెప్పారు తాము ఇలా ఎందుకు చేయకూడదని చెప్పడానికి కారణమేమి లేవని ఇటువంటి చర్యలు తీసుకోవాలంటే తాము బలంగా ఉండాలని చెప్పుకొచ్చారు కగా నాటో టర్కీ కూడా ఉంది ఇందులో యుఎస్ కెనడా యూకే జర్మనీలతో పాటు ఇజ్రాయెల్ మిత్ర దేశాలు కూడా ఉన్నాయి టర్కీ అధ్యక్షుడు ఎడ్డోగాన్ చేసిన వ్యాఖ్యలపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇంకా స్పందించాల్సి ఉంది అయితే ఈలోపే ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి కార్జు స్పందించారు ఇరాక్ నియంత సద్దా హుస్సేన్ లాగా ఎడ్డోగాన్ వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ఎడ్డోగాన్ సద్దాం హుస్సేన్ అడుగు జాడల్లోనే నడుస్తున్నారని ఇజ్రాయెల్పై పై దాడులు జరుపుతామని బెదిరిస్తున్నారని అంతకన్నా ముందు ఆయన అక్కడ ఏం జరిగిందో ఎలా ముగిసిందో గుర్తుంచుకోవాలని సూచిస్తున్నా అంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు కాగా రెండు వేల మూడులో మాజీ అధ్యక్షుడు జార్జ్ బుష్ హయంలో సద్దాం హుస్సేన్ పాలనను అమెరికా పడగొట్టిన విషయం అందరికీ తెలిసిందే తమ జోలుకొస్తే అదే గతి పడుతుందని ఆయన పరోక్షంగా హెచ్చరించినట్టు తెలుస్తోంది హమాస్ ముష్కరుడు ఇజ్రాయిల్లో సృష్టించిన ఊర్చకోత కారణంగా ఈ యుద్ధం మొదలైంది హమాస్ దాడులకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తోంది హమాస్ను అంతం చేయాలనే లక్ష్యంతో గ్రౌండ్ ఆపరేషన్స్ తో పాటు వైమానిక దాడులు జరుపుతోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్